సమాజాన్ని ప్రభావితం చేసే ప్రధాన ఇతివృత్తంతో కూడిన ప్రొఫెసర్ జైహింద్ అనే సినిమా దయ్యాలు ఉన్నాయా అనే ట్యాగ్ తో వస్తోంది. ముప్పై ఎనిమిది రోజులలో ఈ మేరకు శరవేగంగా షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమా అద్భుతమైన సందేశంతో విడుదలకు సిద్ధంగా ఉంది. జై హింద్ పిక్చర్స్ బ్యానర్ పై నిర్మించిన ప్రొఫెసర్ జైహింద్ దయ్యాలు ఉన్నాయా అనే ఈ చిత్రాన్ని ఎన్ విజయమోహన్ రావు సమర్పించడం జరిగింది. సీనియర్ కథానాయకుడు పంచల జైహింద్ గౌడ్ నటించిన రెండో చిత్రం పరిణతి చెందిన కథానాయకుడిగా సంపాదించుకున్న పంజాల జైహింద్ గౌడ్ ఈ సినిమాలో కూడా బలమైన రోల్ ను ప్రదర్శించారు. ఈ సినిమాతో మరోసారి ప్రేక్షకుల మెప్పు పొందడం ఖాయంగా కనిపిస్తోంది. సందేశం ముఖ చిత్రం కావడంతో ప్రేక్షకులు ఈ సినిమాను ఆదరిస్తారని విశ్వాసాన్ని మేకర్స్ వ్యక్తం చేశారు. త్వరలోనే ఇది తెలుగు రాష్ట్రాల ప్రేక్షకుల ముంగిటకు రానుంది. ధనం ఆశతో బరితెగిస్తే సంభవించే విపత్కర పరిణామాలను అద్భుతంగా తెరకెక్కించారు. చివరకు అన్న భార్యను కడతేర్చిన తమ్ముడు వాస్తవాలు బోధపడి కనువిప్పు చెందడమే ఈ సినిమా ఇతివృత్తం కావడం విశేషం. ఇలాంటి పొరపాట్లు చేయడం సమాజానికి కలంకమనేది ఈ సినిమా కథనం అద్భుతంగా కొనసాగింది. సీనియర్ నటుడు కావడంతో పంజాల జైహింద్ గౌడ్ తన పాత్రలో బాగా రాణించారు. ఇప్పటికే జైహింద్ గౌడ్ సర్వాయి పాపన్న అనే సినిమాలో హీరోగా నటించారు. ఇది రెండవ సినిమా. మాజీ నక్సలైట్ కేజీ సత్యమూర్తికి చెందిన మరొక సినిమాలో నటించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. అదేవిధంగా మరికొన్ని సినిమాలో జైహింద్ గౌడ్ కు ఆఫర్స్ రావడం జరిగింది. సమాజానికి మంచి సందేశం ఇచ్చే ఎలాంటి సినిమాలు అయినా చేయడానికి తాను సిద్ధమేనని ఈ సందర్భంగా జైహింద్ గౌడ్ Hrishi Cini World ప్రతినిధి ఉప్పు వీరాంజనేయులతో అన్నారు. ఈ సినిమాకు సహా నిర్మాతలుగా వడ్డేపల్లి రేవంత్ రెడ్డి, బాబా పంజాల శకుంతల, తులసి శ్రీనాథరావు వ్యవహరించారు. మాటల సహకారం తులసి శ్రీనివాసరావు, సంగీతాన్ని కె లక్ష్మణ్ సాయి అందించగా కథ, స్క్రీన్ ప్లే, ఫోటోగ్రఫీ, నిర్మాత దర్శకత్వం కంకణాల శ్రీనివాసరెడ్డి అందించారు.
సామాజిక ఇతివృత్తంతో కూడిన ప్రొఫెసర్ జైహింద్ అనే సినిమా దయ్యాలు ఉన్నాయనే ట్యాగ్తో నిర్మాణం శరవేగంగా పూర్తి చేసుకుంది, రిలీజ్కు సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలో మనం ప్రొఫెసర్ జైహింద్ సినిమా కథానాయకులు మరియు సీనియర్ నటుడు పంజాల జైహింద్ గౌడ్ గారితో ఉన్నాము. జైహింద్ గౌడ్ గారు, చెప్పండి ఈ సినిమా విశేషాలు.
చాలా మంచిగా ఉందండి సబ్జెక్ట్ ఇది. ఇద్దరు అన్నదమ్ముల మధ్యలో ఆస్తి కోసం అన్న భార్యను తమ్ముడు ఏ విధంగా హత్య చేస్తే ఆ యొక్క ప్రేతాత్మ వచ్చి ఏ విధంగా ప్రతీకారం తీసుకుంటానేది సబ్జెక్ట్ ఇది. చాలా మంచిగా తీసిండు ఇది మా డైరెక్టర్ కంకణాల శ్రీనివాస్ రెడ్డి గారు. ఇది చూడవలసిన సినిమా కాబట్టి ఇది చాలా ప్రేక్షకులు ఆదరించాలని చెప్పి నేను మనం చేస్తున్నాను.
ఎన్ని రోజుల్లో ఈ సినిమా రిలీజ్ అయ్యే సిచ్యువేషన్ ఉంది?
ఈ ఈ సినిమా ముప్పై ఎనిమిది రోజులు షూటింగ్ అయిందండి.
ఎక్కువ ఏ ప్రాంతాల్లో జరిగింది?
ఇది హైదరాబాదు, మన వరంగల్, ఖిలాషాపురం కోట, ఇక్కడ చాలా ప్లేస్లలో అయింది అది.
ఇది మీకు ఎన్నో సినిమా ఇది?
ఇది రెండో సినిమా అండి.
ఇంకా ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏమైనా?
ఫ్యూచర్ ఇంకా ఉన్నాయండి, చాలా సినిమాలు అడుగుతున్నారు. మన ఆయన మాజీ నక్సలైట్ సత్య ఆయన పేరు ఉన్నాడు, ఆయన చాలా సినిమాలు ఉన్నాయి. పండుగ సాయన సినిమా కూడా నన్ను పెడతానని అంటారు వాళ్ళు, ముదిరాజ్ సంగపోళ్ళు. చాలా ఒక నాలుగు సినిమాలు ప్లాన్ చేస్తున్నాం.
ప్రొఫెసర్ జైహింద్ దయాలు ఉన్నాయా అనే ట్యాగ్తో నిర్మించిన ఈ సినిమాలో ద్వారా మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ధన ఆశతోటి ధనం సంపాదించాలి అన్న భార్యను ఏ విధంగా అయితే తమ్ముడు పదివేల కోట్లకు ఉన్న అన్నను అలా భార్యను చంపి ధనం దోసుకోవడానికి అయితే ప్రయత్నం చేసిండో, చివరిగా లాస్ట్గా తమ్ముడు రియలైజ్ అయ్యి పోలీస్ ఇన్ఫర్మేషన్ వాళ్ళ ఇంట్రాగేషన్లో ఆయన ఏ విధంగా తమ్ముడిని ట్రాక్ చేసి పోలీస్ డిపార్ట్మెంట్ ఏసీపీ వాళ్ళందరూ కలిసి ఎందుకని ఈ విధంగా జరిగిందన్న దాని మీద ఒక మంచి ఇతివృత్తంతో తీసిన సినిమా ఇది.